ఇది Daida Bilam. వెళ్తున్నాం లోపలికి. స్వామి స్వయంభు ఇక్కడ కూడా నీళ్ళ శబ్దం వినపడుతుందా? పైన కృష్ణానది పారుతూ ఉంది. కృష్ణానది కిందకు వచ్చాం. ఇది చూడండి, అమరలింగేశ్వర స్వామి స్వయంభూ అన్నమాట.
అందుకే స్లోగా రమ్మన్నా. మన ఆస్వాదించలేవన్నా.
అద్భుతం కదా, ప్రకృతి మనకిచ్చిన ఒక వరప్రసాదం ఇది. ఒకప్పుడు ఇక్కడికి రావాలంటే చాలా కష్టంగా ఉండేది. ఏ బిలం లోపల చాలా దారులు ఉన్నాయి, ఎటు నుంచి ఎటు వెళ్తున్నాం కూడా అర్థం కాని పరిస్థితి అనమాట. ప్రభుత్వం ఇబ్బంది లేకుండా ఉండటానికి లైటింగు, ఫ్యాన్లు అన్నీ ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం స్వామివారి మూల విరాట్ దగ్గరికి వచ్చినాం. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇప్పుడు ఇక్కడ దాకా మనం చూసిన దారి హైట్గా ఉంది, ఇక్కడ హైట్ తగ్గిపోయిందండి. చూడండి, ఇక్కడ మనం ఒంగోని కిందకి నుంచి వెళ్ళాలి.
ఇద్దరం ఆస్వాదించాలి.
చూస్తున్నారు కదా, ఇక్కడ ఇంకా హైట్ తగ్గిపోయింది చూడండి, ఎంత హైట్ తగ్గిపోయిందో చూసారుగా.
Oh shit. Fast వెళ్ళకు.
ఇక్కడ స్వామి నందీశ్వర రూపంలో ఉన్నారు. ఇక్కడ శివయ్య. ఇక్కడ శివపార్వతులు ఇద్దరు ఉన్నారు. ఇవిగోండి, ఇటు ఇంకా దారులు ఉన్నాయి, కానీ ఈ దారుల్లో నుంచి మనం వెళ్ళకూడదు, ఇవి రెస్ట్రిక్టెడ్ ఏరియా. ఇక్కడ చూడండి, ఇంకా మళ్ళీ దారి ఎంత చిన్నదైపోయిందో. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇటు చిన్న దారి, మళ్ళీ ఇక్కడ ఇంత పెద్ద ప్లేస్ చూసారా, ఈ లోపల ఎంత పెద్దది ఉందో చూసారు కదా. మళ్ళీ ఇక్కడి నుంచి మెట్లు బయటికి వచ్చేసాం. సో ఇదండి Daida Bilam. మన జర్నీ పూర్తయిపోయింది. బిలంలో నుంచి మనం బయటకు వచ్చేస్తున్నాం.